అక్క నువ్వు ఏడుకు పెద్ద, దోడుకు పెద్ద, పాటి ఎర్ర పెద్ద, పట్ట మంచ పెద్ద పాట పాడు.
ఓ డోల్తామి మంచిగా కొట్టు బిడ్డ.
జాగ్రత్త కోకిల.
ముక్కు కోసి
మూడొద్దురాయే మావల్ల రమ్మానో బావా మావల్ల రమ్మానే.
మానో ముక్కు కోసి ముడద్దులాయే
రాయే మావల్ల రమ్మానో బావా మావల్ల రమ్మానో.
మానో మా వాళ్ళతే మరింత కొత్తారు మాటి బొమ్మను బావ ఆటే బొమ్మను.
మా వాళ్ళతే మరింత వస్తారు అటే బొమ్మానో.
మానో మా వాళ్ళతే మరింత కొత్తారు మాటి బొమ్మను బావ ఆటే బొమ్మను.
మరింత వస్తారు అటే బొమ్మానో బావ మర్రి బొమ్మానో.
మానో ఎడగడ మీద యారాలున్న ఏడ్చి బొమ్మను బావ తుడిచి బొమ్మను.
అంటే మానో
బొమ్మను తానైతేంది నేనైతేంది బయట పడవాను బావ బయట పడవాను.
వాడు చూడవా లంజముండ
ఆరలు బావి పడితే నీకే వస్తాయి లంజముండ.
బాబా నీకేమేరక అది నీళ్ళ పాలది, అది చేస్తే నేను నీళ్ళ మునుగుతా, నేను చేస్తా అది నీళ్ళ మునుగుతా. అంజనా సంవత్సరం సాగు అంటాడు అంతే. నేనేమంటానవ్వా?
కాకా లంజముడే పాడు పాట పాడితే అందంగా పాట ఏమంతా పాట పాడితే
ఏమంటుంది ఏమంటుంది?
ఏ ఇది అందంగా పాట పాడు ఇదేనా? ఇగో తింటే గారెలు తినాలి, ఇగో ఇంటే భారతమే తినాలి, ఇగో కంటే కారు కల్లా కాదే కానాలి, ఇగో ఇంటే ఒగ్గు కథ అయిపోయేదాకా ఇదా పాట పాడితే మా ఏందనుకో ఆడంగా 3 సార్లు ఓ మా వాళ్ళ కూతురు పాట పాడితే నీ అన్న పాడవాడా సాంగ సూర్య ఉయ్యాలో రవ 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 ఉయ్యాలో రవణ శిల ఉయ్యాలో ఇయ్యా రవ రవండి ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో ఇయ్యా భూమిని సాడు ఉయ్యాలో బండారి పోసి ఉయ్యాలో ఒకేసి పువ్వే సందమామ రెండు జాములే గేరు మార్చిన ఇక రెండు మూడే సందమామ ఐదు జాములే సందమామ ఉయ్యాలో అల్లి విల్లి గాడు ఉయ్యాలో దొంగలు గాడు ఉయ్యాలో ఇక మీదల పడ్డడు ఉయ్యాలో దియత్త మిండడు ఉయ్యాలో ఇక నిరచి ఆడది ఉయ్యాలో నా వర్రా బాబుయ్య
ఓ పోయి ఏమని పడుతుంది?
గదేనా నీ పాట?
ఎదురు పోలిక అత్తయ్య బిడ్డ అవో నీ ఎత్తు వల్ల అత్తుస్తావయ్యా.
నాకరా నేను ఉంచుకుంటా. ఏమంటాడు?
బుద్ధి ఉంచుకుంటాడు పాడుకో. దగ్గుతారా దగ్గుందా అవా?
చక్కని దాసి బిడ్డలుగా అమ్మా. ఇయ్యల తల్లి గంటలు బిడ్డ ఇలా చూస్తున్న నీ కొడుకు నువ్వే పాటలు పాడుకో. కాకి పిల్ల కాకి ముద్దన వరకు కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్టకి ముద్దు, ఎవరికన్నా బిడ్డ వారికి ముద్దే బిడ్డో. కట్టిని బట్టగాలే కాలు మురికలే కన్నది కడుపుగాలే ఎవరికన్నా బిడ్డ వారికి ముద్దు అన్నట్టు. నగలనడవకు కొడలు పిడవక నా కొడుకు ఏ వంకలేదు కాదు దేవుడా. జోచుతానన్నా జోచుతానన్నా దుబారకుందా జోచుతానన్నా రార పరమానంద రార పరమానంద రమణ గోవిందా.
నందా దానన్నా నందా నందా
అయ్యో రార పరమానంద వెన్నీల గాయంగా వెన్నీల గాయంగా పందిరవంగా.
రానన్నా ఎంగా ఎంగా
అయ్యో వెన్నీల గాయంగా వెన్నీల వెలుగుల్లా వెన్నీల వెలుగుల్లో కొడుకు ఆడంగా.
గాయంగా వెలుగుల్లా
అయ్యో వెన్నీల వెలుగుల్లో ఏడవాకు నా కొడుక ఏడవాకు నా కొడుక ఏంటి నా కొడుక.
నీళ్ళ వెలుగుల్లా బాబమ్మ అత్తందిరా బాబమ్మ.
అయ్యో ఏడవాకు నా కొడుక ఏడుసేటి కల్లల్లా ఏడుసేటి కల్లల్లా ఏంటి నీలాలా.
కల్లా
అయ్యో ఏడుసేటి కల్లల్లా. అయ్యమ్మా
పోయేది పోయేది
అటట్ట పోయేటి అవి నా కొడుకు అవి నా కొడుకు పూల తోటల్లా.
కొడుకు కొడుకు తెల్లా
అయ్యో అవి నా
రారా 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 ఈరన్నా తిరులోక ఈరన్నా వంపులేరన్నా దత్త ఈరన్నా పెంచేపాటిన రారా రారా. బాబమ్మ వచ్చింది ఇప్పుడే జబారకుండా
అయ్యో దోచుతానన్నా ఏ మోసి కొందురా ఏ మోసి కొందురా ఎండు ఉయ్యాలా నీకు ఏ మోసి
దాచుదానంద ఉందూరా ఆయన కావాలి ఇగో ఇక లంజముడా
పాలు పోసి కొందు, పాలు పోసి కొందు, పాలు ఉయ్యాలా నీకు పాలు పోసి కొందు.
కొందు కొందు పైలు పాలు కొందు.
అలా మన కేకు, అలా మన కేకు కేకు. ఇక నేపాలలో నమస్తే గిట్ట అలా మన కేకు కేక్
ఇది అందరి పేరు పెడతారు లంజ.
అయిపోయిందా? ఈ వాగదేవే అయిపోయింది.
ఉంగురాల మీద, ఉంగురాల మీద రంగులేలంగా,
ఇదా ఇదా రంగులేలంగా ఉంగరాల మీద
అయ్యో ఉంగురాల రంగైన అయోధ్య, రంగైన అయోధ్య రాముడేలంగా, అయ్యో రంగైన అయోధ్య.
అయోధ్య అయోధ్య
అట్లా కొడుకు
అది అయిపోయింది అనుకున్నాను.
ఆ కొడుకు ఎత్తుకొని తల్లి కంటి సంబరపడుతూ ఉన్నది. ఆ అడవిలో సంబరపడంగా సంతోషపడంగా లేలేక నా పుణ్యకర్మని అమ్మ పిలిచానికి కన్న కొడుకు పుట్టిండా అని బొడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయింది అనుకున్నదామా. కొడుకరారా
ఏయ్ తెలంగాణ ముద్దు బిడ్డ సంగీతం
కొడుకో నీకన్నా ఎక్కువ, నీకన్నా ఎక్కువ నాకు కూడా ఎవరున్నారా
సంగీత డీజే శాంతబాయి
కొడుక, నీకన్నా ఎక్కువ. ఆ తల్లి గట్ల కొడుకుని ఎత్తుకొని తల్లి తమరు సంతోషపడుతుంది. వీరు నా పుణ్య గర్భాన్ని ఈడంత వెనక చక్కని కొడుకు పుట్టిండో అమ్మని పిలుస్తాను, కొడుకు చూస్తే త్రీ ఎత్తు ఈరన్న చక్కని కొడుకుని ఎత్తుకొని తల్లి సంబరపడుతుంది. కాదు దేవుడా, ఆట పెంచే కొడుకును కొడుకు ఎంతనే పిల్ల తింటాకుండా మన్ను అంటాకుండా, పిల్ల తింటాకుండా మన్ను అంటాకుండా,
అగ్గో రేపు పొద్దున ఎగ్జామ్ ఉన్నాయి. సంగీత పోరాటం సంగతి ముద్దు బిడ్డ.
దయగల్లా కొడుకా, దేవుడల్లా కొడుకా, నీకన్నా ఎక్కువ, నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారు. కొడుకు కూడా పోతే ఎంత పోతూ ఉండే పోతే పోతే కానీ అనుకున్నది కన్న కొడుకు ఏమంక లేకపోయానమ్మా. అయ్యా ఒక నెల కొడుకు, ఒక నెల కొడుకు కొడుకు పెరగబట్టే, అయ్యో 2 నెలల కొడుకు కొడుకు
కొడుకు
2 3 పాపమ్మ ఎత్తలేకొని అలిగిపోతాండి. మనవాణ్ణి ఎత్తుకో. ఏం పెడతావు నా కొడుకు?
పైసలు కడాలు.
ముడ్డి గొలుసు పెడతావా?
ఏందే ఈయన ఆగని నీ పాన ఆగలేదు ఇంకా.
ఆ ముక్కు పిల్లలు ఆడుకుంటాడు ఎందుకు
అంతే పడుతుంది.
ఏకన్నా పెట్టాలి ఉంగరం, ముట్టి గొలుసన్న పెట్టాలి.
పెట్టు. ఎవరద్దంటారు? అయ్యా కొడుకు చూడబోతే ఎంత ముద్దుగుండే, అయ్యా కొడుకు చూడబోతే ఎంత ముద్దుగుండే. 5 10 ఏళ్ళ కొడుకు, ఆ 10 2 12 కొడుకు. అయ్యా అంటే కొడుకు ఏడాది కొడుకు, కొడుకు పెరిగినాడు.
అమ్మమ్మ వేడికి
అమ్మమ్మ వేటికి మనవడు వచ్చినాడు.
అమ్మమ్మ వేడికి మనం వచ్చినాడు.
ఎత్తుకో అమ్మా.
అమ్మ మేం పెడుతుంది అడుగు.
ఏం పెడతావే? పెట్టు
ఏం పెడతాడా?
ముడ్డి గొలుసు,
అందరు కమ్మలు ఈ పొలగాడు ఆడుకుంటాడు. ఉడకి కమ్మలు
ఇద్దరికి.
ఎట్లా
ముడ్డి గొలుసు పెట్టు మనవానికి.
ఉంగరం పెడతాం, గొలుసు పెడతాం.
అంతే.
ఈ పూటకి ఏమవుతారు కానీ ఇద్దరు ఏప్రిల్ అవుతారు ఇప్పుడు. అయ్యా కొడుకు చూడబోతే ఎంత ముద్దుగుండే,
అరే కొడుకు కూడా పోతే ఎంత ముద్దుగుండే.
అయ్యా కొడుకు చూడబోతే ఎంత ముద్దుగుండే.
కొడుకు కూడా పోతే ఎంత ముద్దుగుండే.
కొడుక దాయగల్లా కొడుక, ఆ 2 నుండి 3 5 ఏళ్ళ కొడుకు,
కొడుకా. అరే దయగల్లా కొడుకా. అరే 2 3 5 ఏళ్ళ కొడుకు.
ఆ 5 ఏళ్ళ కొడుకు ఆటలాడబట్టే, కొడుకు కొడుకు చూడబోతే, కొడుకు చూడబోతే ఎంత ముద్దుగుండే. తెల్లవారా తెల్లారితోనే పోతుకుతాను కన్న కొడుకు అట్లా పెరుగుతాడు. 5 ఏళ్ళ కొడుకు, 5 ఏళ్ళ కొడుకు ఆటలు ఆడుతాడు. వచ్చిన మట్లు వచ్చిన మూటలు లెక్క ఉన్నాయమ్మ.
అల్లల్లల్లల్లల్లల్లల్ల మమ్మీ అమ్మా నీ తొందర ఏ ఏ ఏ పెద్ద పెరిగి నేను
కొడుకా పెద్ద పెరిగినవా?
పెద్ద పెరిగినా.
అట్లా కాదు కొడుక, పెద్ద పెరిగినవా అనాలి.
మమ్మీ ఎడిపోతావు ఇప్పుడు?
ఓ భలే పోవాలి నాన్న.
బల్లేకా?
అవును
బల్లె ఉండే బామ్మారి గాడు
అట్లా కాదు కొడుక, సారుంటారా,
సార్ పుల్ల ఉంటాయి కాదే, గుర్రాలు అంతే కాదే.
గురువు ఉంటారు నాన్న. అట్లా కాదు బిడ్డ, చక్కని ఉపాధ్యాయుడు ఉంటారా.
ఎట్లా ఉపాధ్యాయుడు ఉంటాడా?
అవును వెళ్ళిపోదామని కన్న కొడుకునైనా కొడుకును చూడవద్దు ఎంత ముద్దుకున్నది కాదు అమ్మా.
పోదాం అయ్యా పోదాం.
బలబల మించుకోవా, బలబల మించ.
కొడుకు తీసుకో రార కొడుకు కానీ అక్కడ తల్లి కానీ కొడుకు తీసుకో బడిపోదామని చూడవే అమ్మా.
కొడుకును తీసుకొని వెళ్ళిపోతండే అమ్మా.
అట్లా పలుకురాల పటల్ని బాబు చెప్పకుళ్ళు అది కళ్ళ కంటే.
పరుగురాల పడలి మా పోషమ్మ గుళ్ళు అది కాలుగుల కంచే ఆ కంచె జల్లాలి వాడి కాళ్ళు రకయ్యో నమ్మ పాదవరయ్యా. ఏ గోల్కొండ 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 కోట మీద గొల్లల దిబ్బ అది గొప్పల దిబ్బ ఆ దిబ్బ పైన నిల్చుంది
చిట్టి కొట్టయ్యో చిన్నంగా
గోల్కొండ కోట మీద గొల్లల దిబ్బ అది గొప్పల దిబ్బ దిబ్బ పైన నిల్చుంది సీరుగొట్టయ్యో శ్రీరంగరామయ్యా. కన్నతల్లి కొడుకు తీసుకుని రానాడు ఏడు ఏడు వస్తా ఉండదమ్మా. ఆమె ఏడుగడ్డ ఏం బళ్ళు ధర్మిసుకో బల్లలు వేడి చూడవే అమ్మా. ఇక కాకతీయ కోట మీద కొయ్య కూసింది అది నమ్మనిపించింది. కొయ్యల పాట కొంతబడి కొమ్మలకయ్యో నా చూడు అయ్యో. అవ రాను రాను కనుక కన్న తల్లి కనుక రేవి మరి ఆ తల్లి కంచిదేవి కొడుకు ఈయన నన్ను తీసుకొని రాన్న బడి వేడికి ఎప్పుడు ఎర వచ్చిందట. దండో దండో భద్రయ్యో రామోరి దండమే గురువయ్యో రామోరి.
అయ్యో
హరి రామ హరి రామ కృష్ణ కృష్ణ రామ జయ జయ.
అమ్మా ఒక్క మాట, దండానికి మారదే, దండానికి మారదన్నావు కానీ నువ్వు ఇటు దండం పెడితే నీ కొడుకు గడ దండం పెడతాడు.
సారు కొడక sir దండం పెట్టరా, వాళ్ళ దండం పెడితే వస్తుందిరా.
My dear mummy, సార్ దండం పెడితే ఏమవుతుంది? సార్కి దండం పెడితే ఏం వస్తుందో రాదు నాకు తెలియదు, కానీ వీళ్ళు దండం పెట్టామనుకో పొద్దుగా అలా కథ అయిపోయింది అనుకో, మనిషికో 10 5 వేసింది అనుకో, పైసలు పట్టుకున్నావా ములుకూరు వేయనావా ఇక చూసుకో పెద్ద పెద్ద బోండాల్ని బాంచను. ఒక 4 పెట్టి తిన్నా వచ్చి 4 పెట్టి తిన్న పొద్దుకి అసలే ఆఖరి కాదు.
అట్లా కాదు కొడక, ఇదే రేవేనా ఇంక రేవద్దా?
4 పెట్టి తింటా, 4 పెట్టి తింటా సాలయా 4 ప్లేట్లు.
మనకి ఏమైనా పొక్కరేవే,
వాడు ఏమంటాడు రాజుగాడు?
మనకి ఏమైనా పొక్కరేవే.
సార్ నమస్తే సార్.
ఓ పోడా, ఎట్ట పెడతానవరా? నమస్తే ఎవరకురా?
సరిపోయినకి అలవాటు అవుతానా? నమస్తే సార్.
ఓ నమస్తే పెట్టడానికి అలవాటు అవుతాను.
ఏ సార్
అమ్మా నీ కొడుకు పేరు ఏం పేరు?
అయ్యా త్రినేత్రి వీరన్న అంటారయ్యా.
ఓ తిరులోక వీరన్న.
త్రిలోక వీరన్న వంపులేరన్న దాట్ల ఈరన్న.
అయ్యో ఇక నువ్వు ఓ పోరి బాబా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ కొడుకు తీరి కారం పెడతా.
త్రిలోక వీరన్న వంపులేరన్న దాట్ల ఈరన్న. మమ్మీ మా తీరిక చదువుకోరే అమ్మా.
అట్లా కాదు కొడక, శ్రీకారం ఓంకారం గుణకరం వనవాళ్ళు పెట్టిస్తారట సారు.
సీదా కాడబెట్టేగా mummy tata bye bye.
శ్రీకారం tata Bye bye.
ఇంటి పెళ్ళి కదా ఇంటికా చేపల కూర రెండు
గా కూరగా ఏమైనా తలకే కూర పోనీయపోతుంది, చేపల కూర పోనీయపోతే ఎక్కడ పోయినా కానీ.
చేపలు చేపల కూర అండాలి.
అంతది.
ఓ నిన్ను సారు నిన్ను చూపెత్తడవా?
మీరు పంతులా సార్? మమ్మీ సార్ నేను పక్క చూస్తా, ఇంటికి పోవే.
ఓ సార్ నన్ను చూస్తారా?
సార్ చూస్తా నాకు.
పాప కొడుకు
అరే అట్లా కాదురా అందం.
సార్ ఈయన పేరు ఏం పేరు? ఈయన పేరు నమస్తే లంజే సార్.
అంజే సారు.
ఓ పోడా, లంజే సారు కాదురా, అంజే సారు.
అంజే ఏమయ్య పంతులు పక్కవాణి పంతులు ఏమయ్య పంతులు
ఓ పోడా ఇటురా. అరే సీదా
సీడావంటే పర్లేదు, సీట్లేవా సార్?
నువ్వు గది గదిలో నీకు సీట్ ఎత్తారా?
వీళ్ళకి వేసారుగా సీట్లు.
వాళ్ళు ఇంటర్మీడియట్ మంటర్ మన చదివిండు.
వీళ్ళు ఇంటర్మీడియట్ మంట మంట ఇంట కూర్చొని ఇంటర్మీడియట్ మంటారా మంటారా అన్నా. ఆ గాని కూడా సీట్ చేసాం మరి ఆయన కూడా ఆయన బీడీ చేసి బియ్యం లేదు పెట్టినా.
ఓ ఆయన హెడ్ మాస్టర్.
అబ్బో బాగానే ఉండేది ఎవరో సీట్లు. అంటే ఇప్పుడు సీటు మాకు ఇప్పుడు ఏ రాట
లేదు లేదు ఇప్పుడు
ఒక్క గాడికి వచ్చి పోసిపోతుంది నాకు. దాని జాగ్రత్త దొరకలే.
సీదా. ఓ పోరి
పోరిగా సార్, నా పేరు పొలగాడు తిరులోక వీరన్న సార్.
ఆ పొలగాడు త్రిలోక వీరన్న నీ పేరు. వీరన్న కూసో.
సార్ వంపులేరన్న తిరులోక సార్.
అరే
సీడెన్ స్టాండ్ అంటే అగో ఈ రేసు కూర్చుండు మా ఇంటికి ఆకిట్లో కూర్చోలేకపోతున్నా మరి.
స్టాండ్ అప్ లే అన్నట్టు.
ఇది మంచుకుందేమో మావ నేను పోరా మరి ఇచ్చి
ఇంటికాడ మీ అవ్వ నేర్పదా? ఓ పోడా, ఇది క్రమశిక్షణ.
క్రమశిక్షణ.
అవు
ఎస్ సీడెన్ మళ్ళీ స్టాండ్ సీడే
అరే ఓ పోడా, ఏ పలక తెచ్చుకున్నావురా?
పలకలేదు సార్.
ఏమైంది?
పక్కలేసుకోమంటే మా మమ్మీ బొర్రిందో మా డాడే బొర్రిందో నేనే బొర్రినంత పిచ్చలు పిచ్చలైంది సార్.
ఓ పోడా, బిచ్చలు బిచ్చలు కాదురా, బిచ్చలు బిచ్చలు అయిందా?
పిచ్చలు పిచ్చలు
ఇగో పలక బలపం తెచ్చుకున్నావా?
పలక లేదు సార్.
ఏమైందిరా?
రాంగా ఆకలి అవుతుందా అని నవ్వు కూడా వచ్చా.
ఎట్లా పోతానో దొడ్డికి?
తెల్లగా పోయినా, తెల్లగా పోతే వంగరోళ్ళు అబ్బో శుద్ధ శుద్ధ అని మొత్తం ఎత్తుకొచ్చుకొని ఇంటికాడ ముగ్గేస్తుంది.
ఈ రోజులు పచ్చిదా?
పచ్చిదే
నువ్వు దొడ్డి పోతే వాళ్ళు ముగ్గేసుకున్నారా?
తెల్లగా సార్.
సరే ఇగో బలపం ఇస్తానా రాయిగా.
రానా నా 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 సార్
ఓ పోడా, రాయమంటే పలకల ముడ్డేసి రాకుడు కాదు.
ఎట్లా
అగో తెల్లని గోడకు నల్లని బోర్డును తెల్లని అక్షరాలు చూసుకుంటే చెప్పింది చెప్పాడు రాయాలి, అన్నది అన్నట్టు చదవాలి.
చదువుతాను సార్, చెప్పు సార్.
నవాసుభ్యం వరదే కామారూపిణి.
నమాజుభ్యం వరది కట్టకొమ్ము కామారూపిణి.
అరే కామారూపిణి విద్యారమ్ము చదుమిని దెబ్బ సామిని పోటు అవి రెండు జరగండి.
సార్ కామారూపిణి విద్యారంభం సామిన దెబ్బ సామిన పోటు ఇవి రెండు తలిగింది సార్.
ఓ పోడా, అవి రెండు జరగండి, ఒక్కటి రాదు చదువు రానోళ్లకు.
అవి రెండు తలిగింది ఎవరికి నీకానాక నాకే దొరకొడుకునైనా ఉగ్గలు నలవంది నీకానాక అది రానక నాకే అయితే బుద్ధి రాదు.
దొరకొడుకునైనా బుగ్గలు నలవండి బుద్ధి రాదు చదువు రానోళ్ళకురా. రఘువ సంధి రఘువ సంధి.
పోతే సాగోళ్ళ సందే
ఓ పోడ, సాకుల సంధి కాదురా, రఘువ సంధి రఘువ సంధి.
రఘువ సందే రఘువ సందే నిచ్చెత్తాం నిచ్చెత్తాం ఉత్సత్తం పోయి ఎత్తాము.
మరే మా నిశ్చిత్తం నిశ్చిత్తము. ఓ పోడా, 12 గంటలకి టైం అవుతుంది బిడ్డ.
ఇప్పుడేనా?
మీ బల్లె ఇంటర్ బెల్ ఉండదా?
వదిలిపెడతా, చాలా అయినాక వదిలిపెడతా బిడ్డ.
సాదాకనా వీడు చెప్పని మాసి కాదా?
లేదయ్యా, 11:30కి ఉంటుంది.
చెప్పరాజు చెప్పరాజు.
ఓ చెప్పని మాసిగా బెల్ ఎప్పుడు కొడతావురా?
ఏందిరా?
అత్త నాకు శబరాజ్ అత్త నాకు
ఏ సెకండ్ పీరియడ్ అయిపోయినాక, సెకండ్ పీరియడ్ అయిపోయినాక,
ఏంట్రా?
అగ్గో అగ్గో
శబరాజ్ చెప్పని
సెకండ్ పీరియడ్ అయిపోయినాక.
గూడ్స్ బండి బయలు లెఫ్ట్ ఆ రైట్ ఆ ఏది రాదు
రా రామ్మ.
అరే బద్మాషి, ఏ హెడ్ మాస్టర్ నేను.
చెప్పురా. వీడెవరు చెప్పని మాసి కాడా? ఓ నమస్తే ఇంటోడా.
ఏ మళ్ళా గట్ల కదరా, సార్కి ఇంటలేవాడు కదరా.
వీడు మీరు మ్యాథ్స్ చెప్తారా?
నీకు తొడపాశం పెడతా నీకు.
మ్యాథ్స్ చెప్తారా సార్? మీరు మ్యాథ్స్ చెప్తారా?
ఏందనుకుంటాను, మ్యాథ్సే చెప్తా నీకు.
అబ్బా చెప్పండి సార్.
ఇప్పుడు సార్ చెప్పిండు క్లాస్ చెప్పిండు కదా, ఇక నేను క్లాస్ చెప్తా ఇక.
చెప్పు సార్.
సీతాపద్యం ఒకవేళ చదవపోయినావు అనుకో, నీ తొడపాశం పెడతా మళ్ళా
సీతాపద్య
అంతే.
ఎవరకు?
నీకే.
ఈయన ఆయన ఎట్టి మాస్టర్ ఎట్లా వచ్చాడు? ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ లెఫ్ట్ ఆ రైట్.
మరి వారి గా లెఫ్ట్ రైట్ చూస్తావా, చెప్పేది చదువుతావా?
చెప్పండి సార్.
మా తాత మంచివాడు,
మా తాత మంచివాడు.
మా తాత మంచివాడు.
మీ తాత మంచి అయితే నాకెందుకురా?
అరే బద్మాష్ గట్ల కాదురా, ఆ సిద్ధపద్యం అది.
అరే బద్మతి కట్టగారా అంటే నువ్వు
అన్నది అన్నట్టు చదవాలి.
అన్నది అన్నట్టు చదవాలి.
ఎవరు పుట్టేసేవరా?
అరే టైం తొడపాశం పెడతారా?
అరే ఏమంటావురా?
అరే
ఎయ్యి.
మా తాత.
ఇగో టైం లేదు, 2 నిమిషాలు ఉంది.
ఓ సరస్వతి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.